రోజులకు ముందు సమ్మె నోటీస్ ఇస్తే చర్చలలో ఉంటే, చర్చలు ఫెయిల్ అయితే, చర్చలు కొనసాగుతున్నటువంటి టైంలో మనం సమ్మెలోకి పోతే ఆ మొత్తం నష్టాన్ని కూడా ఆ కార్మిక సంఘం మీద జరిమానా కింద వసూలు చేసేటువంటి పరిస్థితి. ఆ సమ్మెకు నాయకత్వం వహించినటువంటి కార్మిక సంఘ నాయకులపై క్రిమినల్ కేసులు పెట్టేటువంటి పరిస్థితి. ఆ నాయకునికి ఎలాంటి నాన్ బెయిలబుల్ కింద మూడు నెలలు జైలు శిక్ష, లక్ష రూపాయలు జరిమానా విధించేటువంటి ఒక పరిస్థితిని ఇవాళ మొత్తం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ నాలుగు లేబర్ కోడ్స్ కూడా కార్మికులకు వ్యతిరేకమైనటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి. కనుకనే దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా మార్చి నెలలో ఢిల్లీలో కూర్చొని జెండాలు, అభిప్రాయ భేదాలు, బ్యానర్లన్నీ, రిజిస్ట్రేషన్లన్నీ, గుర్తింపు అన్ని, గుర్తింపు లేని అన్ని పక్కన పెట్టేసి మనం ఈ నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలంటే భారత ప్రభుత్వం మీద, మోడీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావాలి, నిరసన తీసుకురావాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్లు, బిఎంఎస్ తప్ప అన్ని ఫెడరేషన్లు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, సంఘటిత రంగ కార్మికులు మనకు తోడుగా సంయుక్త కిసాన్ మోర్చా ఏదైతే పంజాబ్ రైతులు, పంజాబ్ హర్యానా రైతులు గత సంవత్సరం అంతా కూడా ఢిల్లీ నగ నగరాన్ని దిగ్బంధనం చేసి తమ హక్కులైనటువంటి వ్యవసాయక బిల్లును ఏదైతే కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవసాయ భూములు తీసుకొచ్చినటువంటి చట్టాన్ని రద్దు చేయాలని, విద్యుత్ బిల్లును రద్దు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర చెల్లించాలని ఒక సంవత్సర కాలం ఢిల్లీ నగరాన్ని నిర్బంధించి అక్కడే స్నానాలు చేసి అన్నం తిని లాఠీ చార్జ్ అయ్యి కాల్పులు జరిగిన అనేక మంది చనిపోయిన మొక్కవోని ధైర్యంతో చేశారో అదే స్ఫూర్తిగా మనం చేయాలని మీ అందరికీ కూడా మేము మద్దతు ఉంటున్నామని వాళ్ళు కూడా ప్రకటించారు. కనుక ఇక ఎన్నో రోజులు లేవు. ఇవాళ మనం పట్న పదిహేనవ తేదీలో ఉన్నాం. కనుక ఇక ఐదు రోజుల్లోనే భారతదేశంలో సైరన్ మోగబోతుంది. మోడీకి వ్యతిరేకంగా ప్రజా గళం, కార్మిక గళం మనం వినమించ మనం విన మనం వినిపిస్తాం. కనుక ఈ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి మనమందరం కూడా లక్ష పదివేల నుంచి ఇవాళ నలభై వేల మందికి వచ్చినాం. ఈ నలభై వేల మంది కూడా రేపు ఇంకొక పదేళ్ల కాలంలో మొత్తం ప్రైవేటీకరణ అయితే మనకున్నటువంటి బ్లాకులన్నీ కూడా ప్రైవేటు చేతులకు పోతే ఇక మన పరిస్థితి నామ మాత్రమే. అందుకని సింగరేణి గని కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొనాలి. ఈ సమ్మెలో ఒక విషయం మీరు గుర్తుకో గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న. ఇక్కడ ఏదైతే గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు ఉన్నటువంటి సంఘాలు పెద్దన్న పాత్ర వహించి చొరవ తీసుకొని చిన్న చితక అన్ని కార్మిక సంఘాలని కూడగట్టి ఈ సమ్మెను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉంది. కానీ సింగరేణిలో మాత్రం అలాంటి ప్రయత్నం చేయలే. మేము అన్ని సంఘాలకు మేము లేఖలు రాసినాం. మనం అందరం కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా అయితే రాష్ట్రంలో, దేశంలో మనం ముందుకు పోతున్నామో ఈ సింగరేణిలో కూడా మనం.